ఈ బ్లోఅవుట్ని ఇప్పుడు దాకా చూసే వరకు నేను చిన్నదనుకున్నాను, కానీ చాలా పెద్ద బ్లోఅవుట్. ఇంకొక విషయం ఏంటంటే, ఈ బ్లోఅవుట్ నేను ఇందాక మాట్లాడినప్పుడు ఈ GAIL lines, pipe lines, ONGC pipe lines weak అయిపోవడం వల్ల బ్లోఅవుట్ ఏర్పడిందేమో అని భావించాను. నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇది భయంకరమైన అక్రమమైన సంపాదన గురించి ఈ బావిని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చింది ఓఎన్జీసీ. ఈ బావి ఎవరికి ఇచ్చిందంటే, కొన్ని బావుల్ని గ్యాస్ అయిపోయిందని, కొంచెం గ్యాసే ఉంది, దీని గ్యాస్ని సరఫరా చేయలేమని చెప్పి కొంతమంది కొంత ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటే గ్యాస్ బావుల్ని, అది అబాండెంట్ గ్యాస్ బావులు అంటారు. ఆ అబాండెంట్ గ్యాస్ బావుల నుంచి చాలా తక్కువ మొత్తంలో న్యాచురల్ గ్యాస్ అన్నది వస్తుంది. నాకు తెలుసు చాలా కంపెనీలు, అంటే ఎందువల్ల అంటే నాకు బాగా తెలుసు, రాజమండ్రిలో జాస్తి మూర్తి గారు అని చెప్పి ఆయన ఈ వ్యాపారంలో ఉన్నాడు. తర్వాత రిలయన్స్ మాధవ్ అని చెప్పేసి అతను, ఆ జనార్దన్ మూర్తి, జాస్తి మూర్తి, కమాండెంట్ మూర్తి, వీళ్ళందరూ కలిసి ఇటువంటి బావులని తీసుకుని ఇక్కడ బావుల నుంచి గ్యాస్ని వేరే చోట్లకి అమ్మి మాకు చాలా ఎక్కువ లాభాలు వస్తున్నాయి. వాళ్ళు అమ్మేదేమో రూపాయికి అమ్ముతారు, కానీ మేము 10 రూపాయలకి అమ్ముతున్నామని చెప్తారు. దానికి కారణం ఏంటంటే రిలయన్స్ గ్యాస్ యొక్క ధరల్ని పెంచడానికి అని చెప్పేసి ఈ వ్యాపారం జరుగుతూ ఉంటుంది. దానిలో భాగంగానే ఈ అబాండన్డ్ బావిని డీప్ అనే కన్స్ట్రక్షన్స్, డీప్ అనే ఇండస్ట్రీస్ ఎవరు ప్రమేయం ఉందో అన్నది నాకు తెలియదు, కానీ డీప్ అనే ఇండస్ట్రీస్ ఈ బావిని తీసుకుంది. ఈ బావి మధ్యాహ్నం 12 గంటల నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా గ్యాస్ వస్తూ ఇంత పెద్ద సౌండ్తో ఈ చుట్టుపక్కల విలేజ్ అన్నీ కూడా భయభ్రాంతులైనట్టు గ్యాస్ వస్తూ ఉందంటే ఎన్ని మెట్రిక్ టన్నుల గ్యాస్ ఈ బావిలో ఉందో ఆలోచించాలి. అంటే ప్రజల సొమ్ముతో, ప్రజల యొక్క ప్రాణాలతో ప్రభుత్వాలు చెలగాటాలు ఆడుతున్నాయి. ఎందుకంటే ఇది ప్రభుత్వ సొమ్ము, ఇది ఆన్ షోర్ గ్యాస్ అంటే ఆఫ్ షోరు ఆన్ షోర్ అని ఉంటాయి. ఆన్ షోర్ గ్యాసు మన భూమి మీద ఉండే గ్యాసు, దీనికి బావులు తవ్వి ఆ బావుల నుంచి గ్యాస్ ఉత్పత్తి చేస్తారు. అది అబాండన్ బావులు అంటే చాలా తక్కువ మొత్తంలో గ్యాస్ ఉంటుంది, ఇంత ప్రమాదకరమైన బ్లోఅవుట్లు జరగవు. వాళ్ళకి సరైన ఎక్విప్మెంట్తో గ్యాస్ని వెలికి బావుల్లోంచి ఉన్న మిగిలిపోయిన గ్యాస్ని తీస్తారు, తీసి అమ్ముకుంటూ ఉంటారు. నేను ఇందాక చెప్పాను కదా, రిలయన్స్ ఒక దొంగ వ్యాపారం ఏ రకంగా చేస్తుందో అది చేయడానికని చెప్పే ఈ బావుల్ని రిలయన్సే వీళ్ళందరితోనూ కొనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ డీప్ అనే పెక్కుకు సంబంధించిన ఇండస్ట్రీ ఈ బావిని కొని నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఈ బ్లోఅవుట్ ఏర్పడింది. నిర్లక్ష్యంగా వ్యవహరించడమే కాదు, ఈ బావిలో ఎంత ఘనపటడుగుల గ్యాస్ అంటే ఉందో అన్నది మనం ఊహించలేం. అటువంటి బావుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఓఎన్జీసీ అమ్మకూడదు. ఓఎన్జీసీయే ఆపరేట్ చేసి ఓఎన్జీసీ పైప్ లైన్ ద్వారా ఆ గ్యాస్ని మనం ఫ్యాక్టరీలకు కానీ లేకపోతే న్యాచురల్ గ్యాస్కి కానీ ఎరువుల కంపెనీలు కానీ చేయాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే గ్యాస్ ఇక్కడున్న ఎవరైతే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఉన్నాడో అతను ప్రమేయంతో కొంతమంది ఇక్కడ ఉండే ఉద్యోగులు, కొంతమంది ఈ గ్యాస్ని ఆపరేట్ చేసిన ఉద్యోగుల ప్రమేయంతో ఢిల్లీ లెవెల్లో ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ గ్యాస్ బావుల్ని, ఈ బావుల్లో గ్యాస్ లేదండి, ఇది అమ్మేయచ్చండి అని రికమెండ్ చేసి అమ్మేసిన బాపతు ఈ బావి. కానీ ఈ బావిలో విపరీతమైన గ్యాస్ ఉంది, అందువల్ల ఈ ప్రమాదం జరిగింది. దీనిపై ఖచ్చితంగా ప్రభుత్వం దర్యాప్తు చేసి వీళ్ళ యొక్క ఈ డీప్ ఇండస్ట్రీస్లో ఎవరెవరు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరి ప్రమేయం ఉంది, అలాగే ఈ గ్యాస్ లీక్ నిర్లక్ష్యం ఎవరు వహించారు, ఇవన్నిటి మీద సమగ్ర దర్యాప్తు, కోర్టు ఇంటర్ఫీరెన్స్ అయ్యి దర్యాప్తు చేసి ఖచ్చితంగా వీళ్ళకి శిక్షలు పడేటట్టు చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.